స్వామి తీస్తుండే స్వామి నాకు. ఇదిగో ఎటువంటి ఎరువులు ఇక్కడ ఏమో
ఎరువులు లేకుండా స్వీట్ పొటాటోస్.
Sweet potatoes.
చాలా పెద్దగా ఉన్నాయి స్వామి.
ఉంటాయి స్వామి, దేనికన్నా పెద్ద ఉంటాయి స్వామి.
రఘుస్వామి ఎరువులు లేకుండా పంటలు పండిస్తున్నాడు. గ్రేట్ స్వామి మీరు. కెమికల్స్ వాడరు, ఓన్లీ
ఇప్పుడు ఆవులు పేడ ఉంటుంది కదా, అది ఇది చేసిన తర్వాత పేడమే.
ఆవు పేడ.
ఇదిగో స్వామి సరేనా తీసుకెళ్ళండి. ఇది
పెద్ద తవ్వేశారు స్వామి సార్.
చూసారు కదా ఎలా ఉంటాయి. ఇంతకుముందు చూసి ఉంటారు ఇంతకుముందు కూడా, కానీ ఇది లైవ్గా తీసింది చూడలేరు కదా.
లైవ్గా అంటే చూడలేదు, ఇదే first time. Sweet potatoes organic farms, chemicals లేకుండా పండించినవి.
స్వామి నీకేసేస్తున్నా.
ఇదిగో
మన రఘుస్వామి ఫామ్లో ఉన్నా ఇదిగోండి కెమికల్ లేక పండించాడు. ఎంత పెద్దగా ఉన్నాను చూడండి, ఇది చూడడానికి చాలా పెద్దగా ఉంది. అంత ఆర్గానిక్గా అయితే ఇంత పెద్దగా నేను ఫస్ట్ టైం చూడడం, ఇంత quality sweet potato.
Next time video ఇప్పుడు ఏ విధంగా మేము ఎరువులు తయారు చేసుకుంటామో నేను నీకు వాట్సాప్ పెడతాను. ఈ నెంబర్ కదా వాట్సాప్.
అదే ఆ నెంబర్ వాట్సాప్ చేయండి మీరు.
ఓకే, ఇవి తీసుకెళ్ళండి.
ఇప్పుడు రఘుస్వామి మనకి ఇచ్చారు ఇవి స్వీట్ పొటాటోస్ ఆర్గానిక్ ఫామ్లో. స్వామి అవేంటి
ఓకే
చూపిస్తాం అక్కడ, అది
తీసుకెళ్తారా? తీసుకెళ్ళండి, మీకు ఉపయోగం వస్తుంది.
చూడండి. ఇవి కూడా ఆర్గానికే.
అయిపోయిందిలే అది, దానికంటే పెద్ద వస్తాయి కానీ.
ఇది హార్వెస్టింగ్ లాస్ట్కి వస్తుంది. చెప్పాలంటే ఇవి ఇంత పెద్ద పెద్ద సైజు ఉంటాయి, హార్వెస్టింగ్ లాస్ట్కి వస్తుంది కాబట్టి ఈ సైజులో ఉన్నాయి. స్వీట్ పొటాటోస్ అయితే హైలైట్ రఘుస్వామి దగ్గర. రఘుస్వామి చెప్పాలంటే న్యాచురల్ ఫార్మర్.
స్వామి ఎన్ని రోజులు పట్టింది స్వామి ఇది ఈ ఫార్మింగ్ ఇలా రావడానికి పంట?
ఏది 3 నెలలు పడుతుంది.
3 నెలలు ఈజీగా పడుతుంది.
3 నెలలు 1 ఇయర్లో అదే మనం నార్చిన తర్వాత దానికి నాటిన తర్వాత అలాగా పంట రావడానికి 3 నెలలు.
అసలు ఎటువంటి కెమికల్స్ వాడరు
కెమికల్స్ అంటే పురుగులకి కొద్దిగా అప్పుడప్పుడు వేసేస్తాం,
పురుగులకి.
లేకపోతే పాడైపోతాయి కదా. ఈ మనకి ఇది ఉంటుంది కదా ఆవు, దాన్ని ఒక మూత్రము అది అది కేనలు కలిపేసి కొట్టేస్తే చచ్చిపోతాయి.
అంటే కెమికల్స్ కాదు, ఆవు మూత్రం కలిపి కొడతారంటే కెమికల్స్ కాదు అవి.
అదే బాగా పనికి వస్తుంది.
ఆవు మూత్రం కలిపేసి కొడతారు. సరే అని టిప్ చెప్పాడు స్వామి మనకి, ఆవు మూత్రం కలిపేసి కొడితే ఎటువంటి ఇది కీటకాలు అనేవి రావు ఫామ్లోకి. ఇది చాలా మంచి టిప్ అని చెప్పొచ్చు రఘుస్వామి నుంచి.
సరే మీరు చూసుకోండి, నేను వెళ్ళి కోస్తాను. వాళ్ళు ఇప్పుడు వస్తాడు, ఫోన్ చేశాను. పువ్వులు కావాలి మాకు 5 కేజీలు. వాళ్ళు లేదు నేను కోస్తాను కదా.
హెల్ప్ చేయాలి స్వామి, మాకేమైనా ఉంటాయా
ఏంటి
ఫ్లవర్స్?
మీకు కావాలంటే మరి తీసుకెళ్ళవచ్చు. ఏమి అదే పనిలో ఉంటుంది కదా మీరు.
అదేలే ఇంకెళ్ళాం స్వామి, అలసిపోయాం, ఆఫ్ చేసాం వీడు.
ఇప్పుడు సాపరేలు వస్తారు మీరు? మీరు ఎక్కడ నుంచి వచ్చారు ఇప్పుడు?
వైజాగ్ నుంచి
వైజాగ్ వచ్చారు. మరి షూటింగ్కి మరి ఎట్లేదు బ్రదర్ ఈరోజు వచ్చాడు కదా.
చూపిస్తాను అదే.
అదే మరి సరదాగా వెళ్ళరండి. మేము ఈ లోపు నేను కోసి ఇలా కదా మరి సాయంత్రం 5 వరకు
ఏమైనా కోసుకో.
తీసుకెళ్ళవచ్చు మరి ఇష్టమే. కానీ.